Hi hello friends, welcome to Geetha's Kitchen. Today special, ఇంట్లో ఎటువంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ఈజీగా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. కొంచెం పులిచిన పెరుగు అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని మొత్తం కూడా మిక్సర్ జార్లో వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోయిద్ది. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక టూ త్రీ పల్సెస్ ఇచ్చుకుంటే సరిపోయిద్ది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్దండి. నేను ఇక్కడ ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో చిన్న ఆనియను, పచ్చిమిర్చి, టమోటా అండ్ కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఉడికితే సరిపోయిద్ది. సో ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో ఈ మొత్తాన్ని వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను ఇక్కడ ఆయిల్ అయితే అస్సలు యూస్ చేయట్లేదు. సేమ్ ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా ఊతప్పంలాగా వేసుకోవాలి. ఇది మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు, ఎంత మందంగా కావాలంటే అంత మందంగా కూడా వేసుకోవచ్చండి. మీకు ఇన్ కేస్ ఆయిల్ కావాలి అనుకుంటే కూడా ఆయిల్ వేసుకొని ఈ ఊతప్పాన్ని వేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్తో కవర్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా ఉడికించుకోవాలి. ఆయిల్ లేకపోయినప్పటికీ ఇది మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా ఉడికి లోపలంతా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా రెండు వైపులా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అప్పటికప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోయిద్ది. దీనికి సైడు చట్నీ అట్లాంటివి కూడా లేకపోయినా పర్వాలేదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనకి దోశ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఈ విధంగా ఫైవ్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.